దీక్ష, భ్రమర, జగదీష్ గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమే, ఆ రోజా అరుణ్ మనసులో ఎంతకు పాతుకుపోయిందో నీకు ఆ మాటలన్నీ విన్న తర్వాత కూడా అర్థం కావటం లేదా అని జగదీష్ చెప్తూ ఉంటే, మరి ఎలాగండి మన దీక్షని పెళ్లి చేసుకోవడం ఎలా అని భ్రమర టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును నాన్న, అరుణ్ బావ నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను. మీరు ఏదో ఒకటి చేయకుండా ఇలా రోజానే అరుణ్ బావ మనసులో ఉందని చెప్తే నేను ఏమైపోవాలి అని దీక్ష ఏడుస్తూ ఉంటుంది. మీరిద్దరూ ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? నేనుండగా అరుణ్ దీక్షల పెళ్ళి కాకుండా ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? ఏదైనా సరే చేసి నేను అరుణ్ దీక్షల పెళ్ళి జరిగేలా చేస్తాను. ఇప్పుడు రోజా ఉంటేనే కదా అరుణ్ రోజా మెడలో తాళి కట్టేది అని జగదీష్ అంటూ ఉంటే, అంటే మీరేం మాట్లాడుతున్నారు అని భ్రమర అడుగుతూ ఉంటుంది. రోజా ప్రాణాలు పోతాయి, ఇదిగో ఈ లడ్డూలో విషం కలుపుతున్నాను. ఇప్పుడు అరుణ్ ఈ విషం కలిసిన లడ్డూని రోజాకి తినిపిస్తాడు. అప్పుడు అది చచ్చి ఊరుకుంటుంది. అది చస్తే ఇక మన దీక్ష మెడలోనే కదా తాళి కట్టేది అని జగదీష్ చెప్తూ ఉంటాడు. అవునా, మరి ఈ లడ్డు ఆ రోజా తినేదెలా అని భ్రమర అంటే, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉందిలే అని జగదీష్ చెప్తాడు. లడ్డూలో విషం కలిపేసి ఆ లడ్డూ బాక్స్ని ఒక చోట పెట్టి ఉంటారు. తర్వాత అరుణ్ ఆ స్వీట్ బాక్స్ని రోజా దగ్గరికి తీసుకువెళ్తాడు. రోజా గదిలో ఏడుస్తూ ఉంటే, ఏంటి రోజా, ఎందుకు నువ్వు ఇలా ఏడుస్తున్నావు? ఇదిగో నేను నీకోసం సపరేట్గా స్వీట్ లడ్డూ బాక్స్ తీసుకువచ్చాను, ఇదిగో లడ్డూ తిను రోజా అని అరుణ్ తినిపిస్తూ ఉంటాడు. అప్పుడే వీళ్ళ ముగ్గురు మళ్ళీ గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న చామ్ ఈ జగదీష్ వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇంకాసేపట్లో అల్లుడు ఆ విషం కలిపిన లడ్డూని రోజాకి తినిపించేస్తాడు. దాంతో రోజా అడ్డు తొలగిపోతుంది. అరుణ్ దీక్షల పెళ్ళికి ఇంకెవ్వరూ అడ్డురారు అని రమాదేవి కూడా ఈ పెళ్లి చేయిస్తానని మాట ఇచ్చేసింది కదా అని జగదీష్ చెప్పడంతో దీక్ష, భ్రమర చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఈ మాటలన్నీ వినేసిన చామంతి, ఏంటి అక్క తింటున్న లడ్డూలో విషం కలిసిందా, అక్కని కాపాడుకోవాలి అని పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది.